మంత్రవాది మహేశ్వర్ గారు అందించిన స్వర్గం నరకం. సదాలోచనలు కలిగి ఉంటే స్వర్గాన్ని సృష్టించుకున్నట్లే. వెలుగు కోసం దైవానికి మొరపెట్టుకుంటే మంచి అనుభవం కలుగుతుంది. ఎప్పుడైతే దేదీప్యమైన అనుభూతి మనం సొంతం అవుతుందో అదే స్వర్గం. వ్యతిరేక ఆలోచనలకు ఆశ్రయం ఇవ్వడం అంటే నరకాన్ని కోరుకోవడమే. ఈ విధంగా స్వర్గం నరకం మనిషికి నిత్యం తనలోనే తారసపడుతుంటాయి. చింతలకు ఆందోళనలకు గురైనప్పుడు మనసు కకావికలమైపోతుంది. కొన్ని సందర్భాల్లో కలుషిత ఆలోచనలతో నిండిపోతుంది. ఆ స్థితి నరకంగా అనిపిస్తుంది. అందం, ప్రకాశం, పవిత్రత లాంటివి హృదయమంతా విస్తరించినప్పుడు, అదే మనం కోరుకున్నదైనప్పుడు స్వర్గంలో విహరిస్తున్న మధుర భావన కలుగుతుంది. స్వర్గ నరకాల గురించి తెలుసుకోవడానికి మృత్యువు కోసం నిరీక్షించాల్సిన పని లేదు. జీవితం చివరి అంచుకు చేరాక తెలుసుకునేది, గ్రహించేది ఏమీ ఉండదు. స్వర్గం నరకం రెండూ మనిషిలోనే ఉంటాయని గ్రహించాలి. అవే నిత్య జీవితంలో మార్గదర్శకత్వం వహిస్తుంటాయి. సమర్పణ భావం కలిగి ఉన్నప్పుడు భూమి మీద ఈ జన్మలోనే స్వర్గం లాంటి స్థితిని అనుభవించవచ్చు. దానికి భిన్నమైంది కూపస్థ మండూకంలా పరిమితుల్లో జీవితం గడపడం, అది నరకప్రాయం. లోకంలో ప్రతి ఒక్కరి దగ్గర స్వర్గలోక ద్వారాల తాళం చెవి ఉంది. అయితే అదే తాళం చెవితో నరకలోకపు ద్వారాలు తేలిగ్గా తెరవవచ్చు అని సామెత. బంధనాల్లో చిక్కుకున్నట్లు, బానిసత్వంలో బతుకీడుస్తున్నట్లు అనిపించే అనుభవాలు రోజు ఎదురవుతుంటాయి. అవి తాత్కాలికమని భావించాలి. మేఘావృతమైన రోజుగా పరిగణించి అంతరంగంలోకి తొంగి చూసుకోవాలి. కొన్ని గంటల పాటు సూర్యుడి జాడ కనబడకపోవచ్చు. ఆ మార్పు తాత్కాలికమైందే అనే సత్యం తెలిస్తే మనసు స్థిమితపడుతుంది. మనమంతా ఈ భగవంతుడి సృష్టిలోని వాళ్లమే. నిజానికి నరకమంటూ విడిగా ఏదీ ఉండదు. నిజాన్ని చూడలేకపోవడమే లోపలి అస్తవ్యస్త పరిస్థితులకు కారణం. యథార్థాన్ని సక్రమంగా చూసే ప్రయత్నం చేస్తే జీవితం అర్థవంతంగా కనబడుతుంది. స్వర్గమంటే అనంతమైన శాంతి, కాంతి, పరమానంద స్థితి. సాధకుడు ప్రార్థనతో, ధ్యానంతో స్వర్గంలోకి అడుగు పెడతాడు. ఎప్పుడు మనసు శాంతంగా, నిశ్చలంగా ఉంటుందో, స్థిరంగా అనిపిస్తుందో అప్పుడు హృదయం ఉదార గుణాన్ని కలిగి పవిత్రతను సంతరించుకుంటుంది.
స్వర్గం ఒక ప్రదేశం కాదని, ఒక చైతన్య స్థితి అని బోధపడుతుంది. మనసు అజ్ఞానపు సంకెళ్ల నుంచి విముక్తి పొందినప్పుడు స్వర్గం అనుభవంలోకి వస్తుంది. ఏ మనిషికైనా జీవిత లక్ష్యం భగవత్ స్వరూపాన్ని తెలుసుకోగల జ్ఞానం సంపాదించటం. ప్రతి ఒక్కరిలో అచేతనంగా భగవంతుడి ఎరుక ఉంటుంది. సాధకుడు దైవం కోసం ధ్యానం చేస్తాడు. అది క్రమక్రమంగా దైవం అన్నింటా ఉన్నాడనే బలమైన ఎరుక కలిగే స్థితికి చేరుస్తుంది. దైవాజ్ఞ అనుసారం పేరుకుంటున్న చీకటితో మనిషి పోరాడతాడు. లేకపోతే భూమికి స్వర్గానికి వ్యత్యాసం బాగా పెరిగిపోతుంది. వర్షం పడుతున్నప్పుడు ఇంద్రధనస్సు కోసం, చీకటి పడ్డప్పుడు నక్షత్రాల కోసం చూడాలి. అలా చేయగలిగినప్పుడు ఏదీ అసాధ్యం అనిపించదు.